న్యూ ఇయర్ అనగానే మనకి గుర్తు రావాల్సింది న్యూయార్క్ సిటీ. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఫేవరెట్ అండ్ డ్రీమ్ ప్లేస్ ఇది. ఇక్కడ మనమైతే టైమ్ స్క్వేర్లో ఉన్నాం. ఎన్నో వందల బిల్ బోర్డ్స్ ఒకటే చోట. టైమ్ స్క్వేర్ అంటే తెలియని ఎవరు లేరు. ఇదే వందల బిల్ బోర్డ్స్ మధ్యలో వంద వేల జనాలు నడుస్తుంటే అదే టైంని December 25th, first of the new year అనుకోవచ్చు, అక్కడ జాన్ వరకు. సో ఈ ప్రైమ్ టైంలో టూరిస్టుల సంఖ్య బాగా ఉంటూ ఆ రద్దీలో చూసుకుంటే కనుక ఇప్పుడు ఇక్కడ రద్దీ కనిపిస్తూ అండ్ వెనుక అక్కడ చాలా మంది వాళ్ళ జిమ్నాస్టిక్స్ చూపిస్తూ పీపుల్ డొనేషన్ అడుగుతూ ఉంటారు. సో ఇలా ఎన్నో బిజినెస్. సో ఎవ్రీ డే ఎంతో కోట్ల మంది జనాలు నడుస్తూ ఉన్న ఒక లొకేషన్ లో ప్రతి ఒక్కరు అట్లీస్ట్ ప్రతి గంటకి ఓ 10 మంది మా స్టోర్కి వచ్చిన చాలు అన్న ఒక బిజినెసెస్ ఇక్కడ పెట్టుకొని ఉంటారు. అండ్ అక్కడ చూసుకుంటే కనుక it's iconic Paramount production వాళ్ళ బిల్డింగ్ అది. ఇది ఎన్నో ఇయర్స్ నుండి అక్కడే ఉంది, ఎంతో ఫేమస్ కూడా అది. కింద టాకో బెల్, హార్డ్ రాక్ అవన్నీ కనిపిస్తూ న్యూ ఇయర్ అనగానే న్యూయార్క్ లో గుర్తొచ్చేది బాల్ డ్రాప్. వెనుక టైమ్ స్క్వేర్ లో మనం చూసుకుంటే కనుక పైన 202 దగ్గర అయిపోయింది. ఎందుకు అంటే they are still in the process of installing 2026, ఎందుకంటే ఇయర్ ఎండింగ్ ఉంది. అక్కడ లాస్ట్ 1 మినిట్ అంటే 11:59 నుండి 12 వరకు వాళ్ళు 1905 ఆ టైం నుండి స్టార్ట్ చేసి ఈ బాల్ డ్రాప్ అనే కాన్సెప్ట్. దీన్ని చూడడానికి ఎంతో మంది వస్తూ ఉంటారు. అండ్ కింద సెలబ్రిటీస్ ఈవినింగ్ 8 PM నుండి వాళ్ళ పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కనుక ఆ పర్ఫార్మెన్సెస్ కి ఎంతో ఇక్కడ బ్యారికేడ్స్ పెట్టేసి చుట్టూతా ఈ అవెన్యూస్, ఈ స్ట్రీట్స్ అన్ని ఆపేసి మరి టైమ్ స్క్వేర్ దగ్గర అందరు ఆగి మరి చూస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి వర్షం పడి ఉండే, బట్ ఈసారి మాత్రం ఎవ్వరు తగ్గేదేలే అన్న ఒక స్టైల్లో ఉన్నారు. సో ఇది New York during Christmas and Times Square. Stay tuned TV9 USA for more updates. This Rohan signing off. Thank you.